అందరికీ వందనాలండి. ఈరోజు 10th కాబట్టి proverbs 10th chapter మనం ఈరోజు అనాలిసిస్ చేద్దాం. మనం ఫస్ట్ నుంచి స్టార్ట్ చేసి 9th వరకు ఫస్ట్ 9 చాప్టర్స్ అనేవి కంప్లీట్ అయిపోయినాయి. యాక్చువల్గా proverbs బుక్స్ని కనుక మనం 3 చాప్టర్స్ లాగా తీసుకున్నట్లయితే ఈ 3 చాప్టర్స్లో కూడా మనం ఈ 3 పార్ట్స్లో కూడా మనం నేర్చుకుంది ఏంటి అంటే ఫస్ట్ 9 చాప్టర్స్ అనేది ఒక పార్ట్. నేను డే 1 ఫస్ట్ తారీఖున మనం స్టార్ట్ చేసుకున్నప్పుడు చెప్పాను, first 9 chapters belongs to one part, 10th chapter నుంచి 24th chapter వరకు సెకండ్ పార్ట్, అండ్ 25th నుంచి 31st chapter దాకా థర్డ్ పార్ట్. అంటే 1/3 ఆఫ్ the Proverbs chapter అనేది మనకు అయిపోయిందండి. ఇప్పుడు ఈ 1/3 ప్రొవర్బ్స్లో మనం నేర్చుకున్నది ఏంటి అంటే విజ్డమ్ గురించి నేర్చుకున్నాం. విజ్డమ్ అంటే ఏంటి, విజ్డమ్ పొందుకోవాలంటే నేను ఏం చేయాలి, తండ్రి ఉపదేశాలని నీ హృదయంలో గైకొనమని చెప్పేసి ఎన్నో వాక్యాలు ఉన్నాయి 9th chapter లోపల. ఇవన్నీ తెలుసుకున్న తర్వాత ఇప్పుడు 10th chapter నుంచి నేర్చుకోవటం ఆ వంతు అయిపోయిన తర్వాత ఇప్పుడు మన జర్నీ స్టార్ట్ అవుతుంది. ఈ నేర్చుకున్న వాటిని ఏ ఏ సందర్భాల్లో ఎలా అప్లై చేసుకోవాలి. సో 10th chapter నుంచి మనం నేర్చుకునేది అదండి. 10th chapter నుంచి 24th chapter వరకు మనకి ఎక్కువగా ఈ చాప్టర్స్ మొత్తంలో కూడా మనం నేర్చుకోగలిగింది ఏంటి అంటే wise man versus fool, righteous versus wicked, అలాగే లేజినెస్ వర్సెస్ డిలిజెన్స్. ఈ విషయాలు మనం నేర్చుకుంటూ ఉంటాం ఈ చాప్టర్స్లో. ఇక్కడ 10th chapter కనుక మనం చూసినట్లయితే 10th చాప్టర్కి totally there are 32 verses. 10th chapter has got 32 verses. ఈ 32 వర్సెస్లో కూడా ఇదే జ్ఞానం కలిగిన వాడు, బుద్ధి లేనివాడు, నీతిమంతుడు వర్సెస్ భక్తిహీనుడు, లేజినెస్ సోమరిపోతు వర్సెస్ శ్రద్ధ గలవాడు. ఈ విషయాలు నేర్చుకుంటామండి. ఇంకొంచెం లోతుగా ఈ వాక్యాన్ని మనం అన్వయించుకోవాలంటే 1/3 ఆఫ్ the ప్రోవర్బ్స్లో విజ్డమ్ ఏంటి అని నేర్చుకున్నాం మనం నిన్నటి వరకు, నైన్త్ వరకు, 9th chapter వరకు. దీన్ని మన జీవితాలకు కనుక ప్రాక్టికల్గా అన్వయించుకుంటే మన లైఫ్లో మనకి దేవుడు ఇచ్చిన ఆయుష్ సగటు యావరేజ్ 60 to 70 years ఆయుష్లో I think 20 years, 20 to 21, 22 years వరకు కూడా మనం నేర్చుకునే దానిలో ఉంటామండి. స్కూలింగ్ కానివ్వండి, +1 +2 కానివ్వండి, డిగ్రీ కానివ్వండి, ఇవన్నీ by age of 21 or 22 మనకు కంప్లీట్ అవుతూ ఉంటాయి. సో నేర్చుకున్నదంతా కూడా ఆ ఏజ్ తర్వాత నుంచి మనం మన లైఫ్లో అప్లై చేసుకోవటం స్టార్ట్ చేస్తాం. లైక్ వైజ్ ఇక్కడ ప్రోవర్బ్స్లో కూడా ఫస్ట్ 9 చాప్టర్స్ అంతా కూడా మనకి దేవుడు నేర్పించాడు. He taught us like a teacher. నేర్చుకున్న వాటిని ఇప్పుడు ఈ స్పిరిచువల్ జర్నీలో మనం ఎలా అప్లై చేసుకుంటాము అనేది ఇక్కడ మనం తెలుస్తూ ఉంటుందండి. ఇక్కడ స్టార్టింగ్ డెసిషన్స్ గురించి మనం ఒక్కసారి అనలైసిస్ చేసుకుందాం. మనం మన స్పిరిచువల్ జర్నీలో ఎన్నో డెసిషన్స్ తీసుకుంటాం. రక్షణ పొందిన వాళ్ళమే మనం తీసుకున్న డెసిషన్స్లో కొన్నిసార్లు మనం మిస్టేక్ చేయవచ్చు. It could be good decision or bad decision, లేదా wise decision or foolish decision. ఇలా మనం తీసుకున్న డెసిషన్స్ ఏం చేస్తాయి అంటే మనల్ని దేవునికి దగ్గరగైనా తీసుకుని వెళ్తాయి, లేకపోతే దేవుని నుంచి దూరంగా అయినా తీసుకుని వెళ్తూ ఉంటాయి. అంటే మనల్ని ప్రార్థన నుంచి దూరం చేసే నిర్ణయాలు కొన్ని ఉంటాయి, ఇంకా ప్రార్థనలో బలవంతులుగా చేసే నిర్ణయాలు కొన్ని ఉంటాయి. సో దేవునితో రిలేషన్షిప్ బాగా స్ట్రాంగ్గా ఉండటానికి ఉండే నిర్ణయాలు కొన్ని ఉంటాయి, అలాగే దేవుని నుంచి మనల్ని సపరేట్ చేసే నిర్ణయాలు కొన్ని ఉంటాయి. సో మన లైఫ్లో మనం జనరల్గా ఫ్రెండ్షిప్స్ లేదా కెరియర్ కానివ్వండి, జాబ్స్, లేకపోతే స్టడీ, ఎడ్యుకేషన్, మ్యారేజెస్ కానివ్వండి, ఇలా ప్రతి విషయంలో కూడా మనం తీసుకునే నిర్ణయం it can draws close to God or it can draws far away from God. అందుకని స్టార్టింగ్ వర్స్ ఇక్కడ ఏమనుంది అంటే, జ్ఞానము గల కుమారుడు తండ్రిని సంతోషపరచును, బుద్ధి లేని కుమారుడు తన తల్లికి దుఃఖము పుట్టించును. ఇలా ప్రతి వర్స్లో కూడా ఈ కాంట్రాస్ట్ మనం చూస్తామండి. జ్ఞానం కలిగిన వారికి, బుద్ధి లేని వారికి, మంచి వారికి, వికెడ్ పీపుల్కి, ప్రతి వర్స్లో. సో అన్ని వర్సెస్ అనేది ఎలాబరేట్ చేసుకోవటం అవ్వదు. బేసిక్ ఐడియా ఇది, differences between good and bad, wise and wicked. ఇది తెలిసినప్పుడు మనం చదువుకుంటూ వెళ్ళినప్పుడు ఈ 10వ అధ్యాయాన్ని ఫలానా సందర్భంలో మన జీవితంలో మనం ఎలా ఉన్నాము అని దాన్ని బట్టి మనం వైజ్గా ఉన్నామా లేకపోతే ఫూలిష్గా ఉన్నామా అని అనలైజ్ చేసుకుని, మనం ఫూలిష్గా ఉన్నట్లయితే, బుద్ధిహీనంగా ఉన్నట్లయితే let us ask forgiveness, దేవుడు క్షమిస్తాడు కాబట్టి. ఇక్కడ సొలొమోన్ లాంటి జ్ఞాని, జ్ఞానం, సొలొమోన్ అంటే జ్ఞానానికి మూలం, I mean అతను జ్ఞాని అని చెప్పేసి పరిశుద్ధ గ్రంథం రాయబడింది. మరి ఇంత జ్ఞానం కలిగిన కుమారుడు, తన తండ్రిని ఎంతో సంతోషపరిచిన కుమారుడు, తనకి వృద్ధాప్యం వచ్చేసరికి తన తండ్రికి దుఃఖం పుట్టించాడు. తండ్రి అంటే ఇక్కడ దేవుడు, యెహోవా దేవుడు. ఎందుకు అంటే అతను వయసులో ఉన్నప్పుడు ఎంతో వైజ్ డెసిషన్స్ తీసుకున్నాడు. అతని జ్ఞానానికి ఇతర దేశాల వాళ్ళు కూడా మెస్మరైజ్ అయిపోయారు, ఇంత జ్ఞానం ఎక్కడిది ఇతనికి అని చెప్పేసి. కానీ అతని లాస్ట్ స్టేజ్ ఆఫ్ లైఫ్ చూసినప్పుడు అతను ఎంతో దుఃఖం పుట్టించాడు తండ్రికి. అందుకని మనము మన తండ్రిని సంతోష పెడుతున్నామా, మన దేవుణ్ణి మన నిర్ణయాల వల్ల మనం సంతోష పెడుతున్నామా లేకపోతే దుఃఖ పెడుతున్నామా? It's very very important in Christian life, in believers life.
ఇక్కడ ఇంకో వర్స్ మనం చూడగలిగింది ఏంటి అంటే, వేసవి కాలమున కూర్చువాడు బుద్ధిగల కుమారుడు. ఇక్కడ మళ్ళీ బుద్ధిగల కుమారుడు. కోతకాలమందు నిద్రించువాడు సిగ్గుపరుచు కుమారుడు. చూడండి, వైస్ పీపుల్ ఎలా ఉంటారు, ఫూలిష్ పీపుల్ ఎలా ఉంటారు అని చెప్పేసి దాని కింద ఇంగ్లీష్లో రాయటం కూడా జరిగింది, ఇంగ్లీష్ బైబుల్ నుంచి, కింగ్ జేమ్స్ వర్షన్ నుంచి. సో హార్వెస్ట్, కోత కాలము అంటే డేస్ ఆఫ్ యూత్, లేదా హార్వెస్ట్ అంటే ఈ దినం. ఈరోజు నువ్వు ప్రార్థనలో ఏం విత్తుతావో కొన్ని సంవత్సరాల తర్వాత ఆ పంటను కోయబోతున్నావు. ఈరోజు మన బిడ్డల గురించి మనం ప్రార్థనలో ఏం విత్తబోతున్నామో కొన్ని సంవత్సరాల తర్వాత మన బిడ్డలను ఆ స్థితిలో మనం చూడగలుగుతున్నాం. మనం చాలా మంచి ప్రార్థనలు చేస్తున్నాం మన బిడ్డలకు కావాల్సిన ఆశీర్వాదాల కొరకు. డెఫినెట్గా మనందరం ప్రార్థన చేస్తున్నాం. అయితే సాల్వేషన్ గురించి ఎంతమంది ప్రార్థన చేస్తున్నారు? నా బిడ్డ రక్షణ పొందాలి, నా బిడ్డ ఏ స్థితిలో ఉన్నా మీ సేవ చేయాలి, మీ పరిచర్య చేయాలి. ఎందుకంటే రానున్న దినాల్లో నెక్స్ట్ జనరేషన్కి మనం వెళ్తున్నప్పుడు జనరేషన్ బై జనరేషన్ మనం ముందున్న భక్తుల్ని మనం చూసాం. సాధు సుందర్ సింగ్ గారిని, ఇలాంటి వాళ్ళందరి జీవిత చరిత్రలను చూస్తే ఇప్పుడున్న ప్రజెంట్ జనరేషన్ ఉన్న భక్తిని చూస్తే చాలా డైల్యూట్ అయిపోయిందండి. మరి మన తర్వాత జనరేషను ఇంకెంత డైల్యూట్ అవబోతుంది, ఎంత పలచబడిపోతున్నారు భక్తిలో. కాబట్టి నెక్స్ట్ జనరేషన్ సరిగ్గా తయారు చేసుకోలేక న్యాయాధిపతుల గ్రంథం అంతా కూడా ఎలాగా వారు బాధలకు గురయ్యారు, వేరే రాజుల చేతిలో ఎలా బానిసలు అయిపోయారు. ఎందుకంటే నెక్స్ట్ జనరేషన్ అనేది సరిగ్గా తయారవ్వలేకపోయింది. అక్కడ మోసెస్ టు యెహోషువ బాగుంది. యెహోషువ తర్వాత, యెహోషువ మరణించిన తర్వాత ఆ ప్రజలందరూ కూడా అన్య దేశాల్లో వాళ్ళకి నచ్చినట్టు వివాహాలు చేసుకోవటం, వాళ్ళకి నచ్చినట్టు ఆ వ్యర్థమైన దేవతలకి దేవుళ్ళకి పూజలు చేయటం ఇలా చేశారు. దేవుని యొక్క ఉగ్రత చూశారు. కాబట్టి హార్వెస్ట్ సీజన్, ఈ కోత కాలం అంటే నువ్వు ప్రార్థించే కాలం, నువ్వు వాక్యానికి సమయాన్ని కేటాయించే కాలం. ఈ సీజన్లో కనుక నువ్వు నిద్రపోతే, ఆత్మీయంగా నిద్రపోవటం అంటే వాక్యం చదువుకోకుండా, ఆత్మీయంగా నిద్రపోవటం అంటే ప్రార్థన చేయకపోవటం. సో ఇలా నిద్రపోతే అది మన తర్వాత తరం మీదకి సిగ్గును తేబోతుంది, మన మీదకి, మన తర్వాత వారి మీదకి సిగ్గును తేబోతుంది. ఒక గొప్ప దైవజనుడి కొడుకు పొలానా చండాల పని చేశాడంటే ఎంత సిగ్గు చేయటండి అది. ఒక మంచి చర్చ్ లీడర్, చర్చిని నడిపించే లీడర్ యొక్క పిల్లలు భయంకరమైన పొరపాట్లు చేశారంటే అది ఎంత సిగ్గుచేటు. మనకి సిగ్గుచేటు, దేవుని నామానికి ఏమో అవమానం. సో మనం ఈ లోకంలో బ్రతికుండగా దేవుని నామానికి ఘనత కానీ కీర్తి కానీ తేకపోయినా పర్వాలా, కానీ అపకీర్తి తేకుండా ఉంటే చాలు. ఆయన నామానికి అవమానం తీసుకురాకుండా ఉంటే చాలు. పలానా పాస్టర్ గారు చాలా గొప్ప వాక్యం చెప్తారండి, కానీ వాళ్ళ బిడ్డలు నోరు తెరిస్తే బూతులు మాట్లాడతారండి అంటే ఎంత అవమానం.
So praying during the harvest season is very very important. మనలో చాలా మందికి యవ్వన ప్రాయం దాటిపోయింది, మనం మిడిల్ ఏజ్కి వచ్చేసాం లేదా ఓల్డ్ ఏజ్కి వచ్చేస్తున్నాం. కొంతమంది స్టూడెంట్స్ కూడా ఉన్నారు. స్టూడెంట్స్ అయితే, యవనస్తులు అయితే ఈ వాక్యాన్ని హృదయంలో తీసుకుని this is the right time to pray. యవన ప్రాయంలో దేవుని కాడి మోయట బహుశ్రేష్టం. ఆ దేవుని కాడి మోయకుండా నువ్వు లోకపు కాడి మోస్తే రానున్న దినాల్లో నువ్వెంతో ప్రయాసపడాలి, ఎంతో ఇబ్బంది పడాలి. ఈ దినాలు నువ్వు ఏం విత్తుతావో కొన్ని సంవత్సరాల తర్వాత అది కోస్తావు. ఒకవేళ ఆ స్టేజ్ దాటిపోయి మ్యారేజ్ అయిపోయి మనకు బిడ్డలు పుట్టిన తర్వాత వాళ్ళు ఆ స్కూలింగ్ స్టేజ్లోనో కాలేజ్ స్టేజ్లోనో ఉంటే వాళ్ళ కొరకు ప్రార్థన. మన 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 వయసు దాటిపోయింది, నెక్స్ట్ జనరేషన్ కోసం ప్రార్థన చేద్దాం. ఇది హార్వెస్ట్ సీజన్, వాళ్ళందరి కొరకు మొరపెట్టాల్సిన సీజన్. శ్రద్ధ, పాటుపడుట. ఇక్కడ మనకేమని ఉంటుంది అంటే బద్ధకంగా పనిచేయవాడు దరిద్రుడగును. Wise man is diligent. శ్రద్ధగా పనిచేసేవాడు, పాటుపడేవాడు, వాళ్ళని వైజ్ మ్యాన్ అంటారు. కానీ బద్ధకంగా పనిచేసేవాడు ఏమవుతాడంటే క్రమేణా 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 పూర్ అయిపోవటం. అంటే ఆస్తుపాస్తుల గురించి పక్కన పెట్టేస్తే ఆత్మీయంగా ఎంతో దిగజారిపోయి దరిద్రుడైపోతూ ఉంటారు. ఒకప్పుడు గంటల తరబడి ప్రార్థన చేసిన నువ్వు నేను ఈ రోజున ఒక 5 నిమిషాలు కూడా మోకరించి ప్రార్థన చేయలేకపోతున్నాము. అదే ఆత్మీయంగా పూరైపోవటం అంటే. The reason is బద్ధకం, ఆసక్తి లేకపోవటం. కాబట్టి ఇది హార్వెస్ట్ సీజన్. మనందరం కూడా లాక్డౌన్ పీరియడ్ వల్ల ఇంట్లో మనకి ఎంతో సమయం దొరుకుతుంది. ఈ సమయం మన రెగ్యులర్ జాబ్స్లో ఉన్నప్పుడు మేబీ దేవుని కోసం అంత టైం కేటాయించలేకపోతున్నాం. కానీ ఇప్పుడైతే దేవుడి కొరకు ఖచ్చితంగా టైం కేటాయించవచ్చు. We cannot make any excuses, ప్రభు ఆ టైం లేదని చెప్పేసి చెప్పడానికి లేదు. So this is harvest season, praying season. Let us spend time with God. మనం దేవుడితో టైం స్పెండ్ చేస్తున్నాం అంటే దేవుడికి ఏదో అయిద్దని కాదు, మనకి మన హృదయంలో రక్షణ అనేది పరిపూర్ణంగా రావాలి అని. అలాగే ఇక్కడ ఒకవేళ ఈ హార్వెస్ట్ సీజన్లో మనం కనుక ప్రార్థన చేయట్లేదు అంటే మనం ఏదో పాపంలో దాగి ఉన్నామని, మనం ఏదో బలహీనతలో పడిపోయి ఉన్నామని. ఆ బలహీనత ఏం చేస్తుందంటే ప్రార్థన చేయకుండా మనం నోరు మూసేస్తుంది. ఆ పాపం ఏం చేస్తుందంటే ప్రార్థన అనేది మన హృదయంలోకి రాకుండా, వాక్యం అనేది మన హృదయంలోకి వెళ్లకుండా అడ్డగించేస్తూ ఉంటుంది. అలాంటి వాళ్ళు ఎలా ఉంటారు అంటే, ఇప్పుడు కాదులే, ఇంకా టైం ఉంది, ఇంకా నేను మిడిల్ ఏజ్లోనే ఉన్నాను కదా, యూత్లోనే ఉన్నాను కదా, నేను ముసలోడు అయిపోయిన తర్వాత నేను రక్షణ పొందుతాను, నేను ముసలోడిని అయిపోయిన తర్వాత ఈ లోకంలో ఉన్న మురికంతా పాపం అంతా ఎంజాయ్ చేసిన తర్వాత ఆ తర్వాత నేను రక్షణ పొందుతాను.
ఎందుకంటే ఈ లోకంలో ఉన్నాయని ఎంజాయ్ చేయాలని చెప్తున్నారు కదా. వయసులో ఉన్నప్పుడు చేయకపోతే ఇంకెప్పుడు చేస్తామని లోకం అంటుంది కదా. జాగ్రత్త. మరణం ఎలా వస్తుందో మనకు తెలియదు, రాకడ ఎప్పుడు వస్తుందో మనకు తెలియదు. నేడే రక్షణ దినం, రేపు నీది కాదు నాది కాదు. ఈ నెక్స్ట్ సెకండ్ ఏం జరుగుతుందో మనకు తెలియదు. So never postpone salvation. రక్షణ ఎప్పుడు వాయిదా వేయొద్దు. రక్షణ ఈ నేడే రక్షణ దినం. రక్షణ పొందాలంటే నేనేం చేయాలని గ్రహించుకుని ప్రార్థన చేయాలి. సుడిగాలి వీచగా భక్తిహీనుడు లేకపోవును, నీతిమంతుడు నిత్యము నిలుచు కట్టడం వలె ఉన్నాడు. ఈ వాక్యాన్ని మనం క్షుణ్ణంగా అర్థం చేసుకోవాలి అంటే మొదటి లైన్లో ఉన్న వాక్యాన్ని కీర్తనలు మొదటి అధ్యాయం చదువుకుంటే చాలా బాగా అర్థం అవుతుందండి. నీతిమంతుడు అంటే ఎవడు, భక్తిహీనుడు అంటే ఎవడు? నీతిమంతుడు ఎవరయ్యా అంటే యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు దివారాత్రులు దాన్ని ధ్యానించేవాడు అంటండి. ఆనందిస్తూ ధ్యానించడం అంటే వాక్యం చదవటం అంటే ఎంతో ఆనందం, ఎంతో ఆసక్తి. టీవీ చూసేటప్పుడు ఎంత ఆనందం అయితే ఉంటుందో అంతకన్నా రెట్టింపు ఆనందం వాక్యం చదువుతున్నప్పుడు రావాలి. అది ఆనందించు చదవటం అంటే. కానీ నేను క్రిస్టియన్ కదా, నా తల్లిదండ్రులు చెప్తున్నారు కాబట్టి రోజు నేను ఏదో ఒక అధ్యాయం చదువుకోవాలి అని మెకానికల్గా చేయటం కాదు. దాంట్లో ఆనందించి చదివేవాడు ధన్యుడు. అలాంటి వాడికి దేవుడు ఎన్నో పాఠాలు నేర్పిస్తాడు. వారి జీవితాన్ని అన్వయించుకోవటానికి, ఇతరులకు చెప్పడానికి ఎన్నో లెసన్స్ నేర్పిస్తూ ఉంటాడు. కానీ భక్తిహీనుడు ఎలా ఉంటాడంటే గాలికి చెదరగొట్టు పట్టు వలె వాడు ఎటు ఎటు గాలి వస్తాడు తిరిగిపోతూ ఉంటాడు. ఒకవైపున ఒకళ్ళు చిట్రా ఇటు వెళ్దాం అంటే వెళ్ళిపోతాడు, ఆలోచించడు. ఇట్రా నీకు ఎంతో కొంత లాభం వచ్చింది అంటే వెళ్ళిపోవటమే. దాంట్లో ఎంత మంచి ఉంది, ఎంత చెడు ఉంది, ఇతరులకు దాంట్లో ఏమన్నా హానికరమైంది ఉందా, నేమన్నా తప్పు చేయాల్సి వచ్చిందా, ఏం ఆలోచించకుండా వెళ్ళిపోతూ ఉంటారండి. అది భక్తిహీనుడు యొక్క పరిస్థితి. ఇంకో ఇంపార్టెంట్ వర్స్, అన్ని వర్సెస్ కూడా ఇంపార్టెంటే, అన్ని ఎలాబరేట్ చేయడానికి అవ్వదు కాబట్టి ఈ వర్స్ కనుక చూస్తే, 12th verse కనుక చూస్తే, 10th chapter 12th verse, పగ కలహమును రేపును, ప్రేమ దోషములన్నిటినీ కప్పును. కింద ఇంగ్లీష్ వర్షన్ కూడా రాసింది, hatred stirreth up strifes but love covereth all sins. ఇక్కడ కప్పును, దాన్ని ఇంగ్లీష్లో covereth, it covers all the sins. దీన్ని పొరపాటును కూడా కప్పును అనే మాటని సమర్థించను అనే పదానికి మనం అప్లై చేయకూడదండి. దోషము దోషమే, పాపం పాపమే. ఒకవేళ కప్పును అనే మాటని సమర్థించుకునే అనే మాటకి మనం అన్వయిస్తే ఎలా ఉంటుందంటే, అందరూ అబద్ధాలు ఆడుతున్నారు కదా, నా భార్యతో నేను అబద్ధాలు ఆడితే తప్పేంటి, ఆఫీస్లో అందరూ లంచాలు తీసుకుంటున్నారు కదా, నేను తీసుకుంటే తప్పేంటి, నలుగురితో నేను చేస్తున్నాను, అది సమర్థించుకోవడం అవుతుంది. కానీ మన దోషాన్ని యేసు ప్రభు ఏం చేశాడంటే కప్పేశాడు, ఆయన మీద వేసుకున్నాడు. పోనీలే ఈసారి మారతాడు, అది తప్పే, పాపమే, పాపాన్ని అసహించుకున్నాడు యేసు ప్రభు. కానీ పాపిని ప్రేమించాడు, నిన్ను నన్ను ప్రేమించాడు. సమర్థించలే, మనం చేసే వాటిని ఆయన ఎన్నడూ సమర్థించలేదు. కానీ సమర్థించకుండా దాన్ని ఆయన భుజాల మీద వేసుకుని ఆ కల్వరి కొండలో ఆయన శిలువ మరణం పొందాడు. అది కపటం అంటే. మనం ఆయన ఎంత ప్రేమించాడంటే నిన్ను నన్ను, నీ పాపాలు నా పాపాలు యావత్ మానవ జాతి పాపాలు అన్నింటినీ కూడా ఆయన మీద వేసుకున్నాడు. ఆయన ప్రేమించాడు కాబట్టి ఆ ప్రేమకుండే క్వాలిటీస్ ఏంటో ఒక్కసారి మనం చూద్దామండి. ప్రేమ దీర్ఘకాలము సహించును. ఇది మొదటి క్వాలిటీ అండి, ప్రేమకున్న మొదటి క్వాలిటీ. దీర్ఘకాలము సహించును అంటే long suffering, it suffereth long అని ఇంగ్లీష్ బైబిల్లో ఉంటుంది. ఒక్కసారి ఈ వాక్యాన్ని, దీర్ఘకాలము సహించును అనే వాక్యాన్ని మన జీవితాలకు కనుక అన్వయించుకుంటే నిన్ను నన్ను ఈ రోజు దాకా క్రీస్తు సహిస్తూ వచ్చాడు. మనం రక్షణ పొందేదాకా రక్షణ పొందలేదు, అయినా సహించాడు. రక్షణ పొందిన తర్వాత చిన్న చిన్న పొరపాట్లు, బై మిస్టేక్స్ ఏది చేసినా కానీ ఈ రోజు వరకు కూడా సహించాడు. ఎందుకంటే ఆయన ప్రేమ కలిగిన వాడు కాబట్టి. నువ్వు నేను సహించగలమా అండి? మన పార్ట్నర్, మన భార్య కానీ భర్త కానీ ఒక మిస్టేక్ చేస్తే ఎంతోమంది సహించలేని స్థితి. అంటే అక్కడ ఏమని అర్థం చేసుకోవాలి? ప్రేమ తగ్గిపోయింది. ప్రేమ ఉంటే దీర్ఘకాలం సహిస్తాం, ఒక మాట అంటే భరిస్తాం. యేసు ప్రభు భరించాడు. నీ పాపాలు నా పాపాలు ఆయన మీద వేసుకున్నాడు కాబట్టే ఆయన సిలువ మరణం అప్పుడు ఎన్ని దెబ్బలు కొట్టినా భరించాడు. ఆయన గెడ్డాన్ని పెరికి వేసినా సహించాడు, నీకోసం నా కోసం. ఆయన తల్లకి ముళ్ళ కిరీటం పెట్టి ఆ ముళ్ళను పెట్టి గుచ్చినా కానీ సహించాడు. ఎంత ప్రేమ అండి ఆయనకి నీ మీద నా మీద. దేవుడు ఈ లోకాన్ని ఎంతో ప్రేమించను, లోకాన్ని ప్రేమించను అంటే నిన్ను నన్నే. అలాగే ప్రేమ దయ చూపించును. It is very kind enough. మనం ఎంతో దయగలిగిన గుణం కలిగి ఉంటాం, కఠినంగా ఉండం. ప్రేమ మత్సరపడదు, ఎన్వియత్ నాట్. మత్సరపడదు అంటే అవతల వ్యక్తి యొక్క బాగులు చూసి అసూయపడం, కుళ్ళు అనేది మన హృదయంలోకి రాదు. నీకన్నా నీ తోటి వారు ఎక్కువ ఆశీర్వదించబడ్డారు అనుకోండి, దాన్ని చూసి మత్సరపడదు ప్రేమ. ప్రభువుని అడిగింది, ప్రభువు నన్ను కూడా ఆశీర్వదించు అంతే తప్పించి ఇతనికి ఇంత ఆశీర్వాదం దొరికింది ఏంటి, లేదా ఇతనికి ఇంత మంచి శాలరీ ఏంటి, ఇప్పుడు నాకన్నా అంత తెలివిగలవాడు కాదే, ఇలా ఎన్నడూ మత్సరపడే ఆలోచనలు ఉండవు.
ప్రేమ డంబముగా ప్రవర్తించదు. జీవపు డంబం పాపం అండి. ఈ లోకంలో ఉన్నదంతా శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం. ఈ మూడిటి మీద లోకం నడుస్తుంది. ఎంతోమంది ఆ శరీరాశను జయించలేకపోతున్నాం, మన శరీర కోరికలను జయించలేకపోతున్నాం. నేత్రాశ, కంటికి కనపడేవన్నీ కోరుకోవటం. జీవపు డంబం, ఎంత జీవపు డంబం చెప్పుకుంటూ ఉంటారండి. ఏదన్నా వస్తువు ఉన్నప్పుడు ఎంత జీవపు డంబపు మాటలు వస్తూ ఉంటాయి. ఏదన్నా సంపాదించుకున్నప్పుడు ఎంత జీవపు డంబపు మాటలు వస్తూ ఉంటాయి. అవి పక్కన పెట్టేస్తే ఇప్పుడు జీవపు డంబం అనేది ప్రార్థనలో జరుగుతుంది. నేను ఎంతసేపు ప్రార్థన చేస్తున్నాను, అది ఆత్మీయ జీవపు డంబం, ఆత్మీయ అహంకారం. నేను ఎంత గొప్ప సేవకుణ్ణి, అది ఆత్మీయ అహంకారం, డంబం, జీవపు డంబం. నేను ప్రార్థన చేస్తే అద్భుతాలు జరుగుతున్నాయి, ఇది కూడా జీవపు డంబం. మనం ప్రార్థన చేస్తే అద్భుతాలు జరిగేది ఏంటంటే, మనం చేసిన ప్రార్థన, మనలాంటి దరిద్ర ప్రార్థన దేవుడు ఆలకించి ఆయన కార్యం చేస్తున్నాడు. నీలో నాలో ఏ గొప్పతనం ఉంది, ఏ మంచితనం ఉంది, ఏ నీతి ఉంది, ఏ యథార్థత ఉంది? సో ఎన్నడూ కూడా జీవపు డంబం, అతిశయించుకోవటం. లూసిఫర్ అతిశయించుకున్నాడు, సైతాన్గా మారిపోయాడు. ప్రేమ ఉప్పొంగదు, ప్రేమ గర్వించదు. ఉప్పొంగదు not puffed up, గర్వించదు. లేదా అది ఉప్పొంగదు అనే మాట ఎలా ఉంటుందంటే, మనిషి కనపడినప్పుడేమో అతిగా ప్రేమించి మాట్లాడుతూ ఉంటాం, మనిషి పక్కకు వెళ్ళిపోయినప్పుడు చాలా నీచంగా మాట్లాడుకుంటాం. అలాంటిది ఉండదు ప్రేమలో. ప్రేమలో గద్దింపు ఉండేది, ఇది పొరపాటు, ఇది కరెక్ట్ కాదు అని. అంతేగాని వాళ్ళు కనపడినప్పుడు వాళ్ళని ఉప్పొంగించుకుంటా మాట్లాడటం, ఏం కాదులేని మాట్లాడటం, చాలా ప్రేమనట్టు ఒలకబోయటం, కానీ లోపలంతా ద్వేషం. ప్రేమ అమర్యాదగా నడవదు, ఎవరితో కూడా అమర్యాదగా నడవదు. ఈ లోకానికి క్రీస్తు వచ్చినప్పుడు ఆయన ఎన్నుకున్న శిష్యులు మొదటి జాలర్లండి. జాలర్లని లేదా తక్కువ వాళ్ళని, ఎలా తక్కువ జాబ్స్ చేసుకునే వాళ్ళని ఎంతో అమర్యాదగా మాట్లాడే క్రైస్తవులు ఎంతోమంది ఉన్నారు. ప్రేమ అమర్యాదగా నడవదు. ప్రతి మనిషికి విలువిచ్చింది ప్రేమ. అలాగే ప్రేమ స్వప్రయోజనాన్ని విచారించుకొనదు. ప్రేమ త్వరగా కోప్పడదు. ఈ ప్రేమ త్వరగా కోప్పడదు అనేది ప్రతి ఒక్కరు కూడా మన కుటుంబాల్లో అన్వయించుకోవాలండి. మనం ఊరికూరికనే కోప్పడుతున్నామేమో మన పార్ట్నర్ మీద, బిడ్డల మీద. అంటే మనకి ప్రేమ కంటే కూడా చిరాకు ఎక్కువగా ఉంది. కానీ దేవుడు ఏం చెప్తున్నా అంటే, ప్రేమ అనేక దోషములను కప్పును. కప్పును అంటే మన బిడ్డను చేసే తప్పులు కూడా తప్పులు కాదని సమర్థించడం కాదు, అది తప్పే. కానీ ఆ తప్పుని సరిదిద్ది బిడ్డను ప్రేమించడమే కప్పును అంటే.
సో ప్రేమ త్వరగా కోప్పడదు, ప్రేమ అహంకారమును మనసులో ఉంచుకొనదు. ఎందుకంటే మనం 6వ అధ్యాయం 16వ వచనం నేర్చుకున్నాం కదా, దేవుడికి అసహ్యమైనవి 6 కలవు, 7ను ఆయనకు అసహ్యమే. అందులో మొదటిది ఏంటంటే అహంకార దృష్టి. అహంకారం మన మనసులో ఉంటే ఇతరులతో చాలా వ్యంగ్యంగా మాట్లాడుతూ ఉంటాం. అలాగే ఇంకా చాలా ఉన్నాయి. ఇక్కడ చూస్తే ప్రేమ అన్నిటినీ తాలుకొనును, it beareth all things. ప్రేమ అన్నిటినీ నమ్మును, ప్రేమ అన్నిటినీ నిరీక్షించును, ప్రేమ అన్నిటినీ ఓర్చును. చివరి పాయింట్ చాలా చాలా ఇంపార్టెంట్. ఓర్చుకుంటుందండి, ఓర్చుకుంటుంది. మన బిడ్డలు మన మాట వింటలేదా? ప్రేమ అంటే ప్రేమ ఉంటుంది కాబట్టి మనం ఓర్చుకుంటాం. ఎందుకంటే తండ్రి అనే దేవుడు కూడా నీ విషయంలో నా విషయంలో అట్లాగే ఓర్చుకుంటున్నాడు. ఆయన మాట మనం వినకపోయినా, ఆయనకు వ్యతిరేకమైన పనులు చేస్తున్నా ఆయన ఓర్చుకుంటున్నాడు, ఓర్చుకుంటున్నాడు, ఈ రోజు వరకు ఓర్చుకుంటున్నాడు. సో రక్షణ పొందిన తర్వాత క్రీస్తును పోలిన జీవితం జీవించడం అంటే ఈ ప్రేమ అంతా కూడా క్రీస్తులోనే కనిపిస్తుంది. ఈ క్వాలిటీస్ అన్నీ ఏ మనిషిలో కనపడవు, ఏ సేవకుడిలో కనపడవు, ఓన్లీ క్రీస్తులో కనిపిస్తుంది. సో క్రీస్తును పోలిన జీవితం అంటే వీటిని కలిగి ఉండటానికి కనీసం ప్రయత్నం అన్న చేయకపోతే, సందర్భం వచ్చినప్పుడు ఓర్చుకోవాల్సిన సమయం వచ్చినప్పుడు ఓర్చుకోకుండా తిరిగి మాట అంటాం, నిరీక్షించవలసిన సమయం వచ్చి నిరీక్షించకుండా వేరే దారిలో వెళ్ళిపోవటం, సొంత నిర్ణయం తీసుకోవటం, భరించాల్సిన సమయం వచ్చినప్పుడు భరించలేదనుకోండి, ప్రార్థించాల్సిన సమయంలో ప్రార్థించకుండా మత్సరపడతా ఉండటం, లేదా నువ్వు ఒక జీవపు డమ్మను చూపించకుండా ఉండాల్సిన సమయంలో జీవపు డమ్మను చూపిస్తూ ఉన్నామంటే, అంటే అవతల వ్యక్తి చెప్పటం నేను ఇంత చేసాను, ఇంత కొన్నాను, నువ్వు నీదేముంది, నీకేముంది అన్నట్టు మనం ఎన్నడూ మాట్లాడటానికి వీల్లేదు. It's not love. అలా మాట్లాడితే ప్రేమకు ఇన్ని క్వాలిటీస్ ఉన్నాయి. ఈ క్వాలిటీస్ నీలో నాలో ఉన్నాయా లేవా అని చెప్పేసి పరిశీలన చేసుకుందామండి. చివరిగా యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట మళ్ళీ ఇంకోసారి వచ్చింది ఇక్కడ. ఇక్కడ ఎక్కడ వచ్చిందంటే proverbs మనం 10th chapter చదువుకుంటున్నాం. 10th chapter 27th వర్స్లో ఉంది. ఇప్పటికి ఎన్నిసార్లు వచ్చిందండి? 1 2 3 4 5 6, this is 7th time. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట దేనికి కారణం అంటే దీర్ఘాయువు కారణం, లాంగ్ లైఫ్ కారణం. సో ఈ ఒక్క వాక్యాన్ని మనం జాగ్రత్తగా గుర్తుపెట్టుకుందాం. దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే దేవుడు మనకు మంచి లైఫ్ ఇస్తాడు. దీర్ఘాయువు అంటే వందల సంవత్సరాలు బతకాల్సిన అవసరం లేదు. బ్రతికిన సంవత్సరాలు we will have a quality life. దేవుడు పక్కన ఉంటాడు కాబట్టి ఎంతో ఉన్నతమైన జీవితం జీవిస్తాం. ఆ ఉన్నతమైన జీవితంలో ఆస్తుపాస్తులు ఉండకపోవచ్చు, కానీ హృదయంలో సంతోషం ఉంటుంది, హృదయంలో నెమ్మది ఉంటుంది, సమాధానం ఉంటుంది. ఎంత డబ్బుని సమాధానం లేకపోతే ఏంటంటే ప్రాబ్లం.
భక్తిహీనుల ఆయుష్ తక్కువైపోయెను. ఎందుకంటే భక్తిహీనుల మనసు ఎప్పుడు నెమ్మదిగా ఉండదు. భక్తిహీనుల మనసు ఎప్పుడు కూడా వాళ్ళతో వీళ్ళతో కంపేర్ చేసుకుంటూ ఉంటుంది. కానీ మనం ఎప్పుడు కంపేర్ చేసుకోవాల్సింది క్రీస్తుతోనే. ప్రభువా, నీకులా నేను జీవించలేకపోతున్నాను ప్రభువా. గొప్ప గొప్ప సేవకులు ఒక మాట అనేవాళ్ళు, దానియేలయ్య గారు ఒక మాట అనేవాళ్ళు. ఆయన ఏమంటారు అంటే, నీకులాగా ఒక్క రోజన్నా జీవిస్తే చాలు ప్రభు అని ప్రార్థన చేసి జీవించలేకపోయాను ప్రభు అని ఏడ్చాడు. ఎంతో గొప్ప సేవ చేశారండి వీళ్ళు. సో మనం కూడా అదే దీర్ఘాయువుకు కారణం జీవించిన, నాకు నువ్వు ఇచ్చిన జీవితం, నాకు నువ్వు ఇచ్చిన సంవత్సరంలో ఒక్క రోజైనా నీకు వలె జీవించడానికి నాకు శక్తినివ్వా ప్రభువా. మనం అన్ని వర్సెస్ చూడలేదండి, కీ వర్సెస్ చూసాం. ఇప్పుడు నుంచి ఆ 24th chapter వరకు కూడా మనం ఇలాగే చూసుకుంటూ వెళ్తాం. ఎందుకంటే ప్రతి వర్స్లో కూడా కాంట్రాస్ట్ అనేది కనిపిస్తూ ఉంటుంది. మీరు పరిశుద్ధ గ్రంథం ఓపెన్ చేసి మీరు చదువుకుంటే గనక మీకు పరిశుద్ధాత్మ దేవుడు ఇంకా ఎన్నో విషయాలు బోధిస్తాడు, నేర్పిస్తాడు అండి. ప్రార్థన చేసుకుందాం. కృప కలిగిన దేవా, ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడా, మీ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. అయోగ్యులు, బుద్ధిహీనులు ప్రభా తండ్రి, ఇది నన్ను proverbs 10th chapter నుంచి ప్రభా మాకు కొన్ని విషయాలు నేర్పించు. ప్రేమ గురించి కొన్ని క్వాలిటీస్ నేర్పించు. నిజమే, ఈ క్వాలిటీస్ ఎన్నో సందర్భాల్లో నేను చూపించాల్సిన సమయంలో చూపించలేకపోయినందుకే నన్ను, మమ్మల్ని మీరు క్షమించండి. హార్వెస్ట్ సీజన్, ప్రార్థించాల్సిన సమయం, వాక్యాన్ని ధ్యానించుకోవాల్సిన సమయంలో మేము ఖాళీగా ఉండి సమయాన్ని వ్యర్థపరిచే వరకు ఉండనీయొద్దు. సమయాన్ని పోనీక సద్వినియోగం చేసుకోమని వాక్యం సెలవిస్తుంది కదా. సద్వినియోగం చేసుకుని మంచి నడకల్లో మేము నడవాలి. మా తర్వాత తరం వారిని నడిపించుకోవటానికి సంపూర్ణ శక్తిని దయచేయండి. నా మటుకు నేను అయోగ్యుని, అనర్హుణ్ణి ప్రభా. I don't deserve to speak Lord. దయచేసి మీ సిలువు చాటును మరుగుపరిచి మీకే మహిమ కలిగేలాగా, వింటున్న ప్రతి ఒక్కరు కూడా ఆత్మీయ మేలు పొందేలాగా, ప్రార్థన అవసరతల కొరకు ప్రార్థించే బిడ్డలాగా మేమందరం కలిసి ప్రార్థించుకోవడానికి మాకు ఇచ్చిన ఈ మాధ్యమాన్ని బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటూ యేసయ్య అతి పరిశుద్ధమైన నామాన్ని అడిగి వేడుకుని ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.